హలో హాయ్ అండి. నాకు మొక్కలంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకనే నాకున్న కొంచెం ప్లేస్లోనే మొక్కలు పెడదామని ఫిక్స్ అయ్యాను. ఇక్కడ చూడండి మందార మొక్క వస్తే నేను నిన్న 3 రోజుల క్రితం మెంతులు వేసానండి, నానబెట్టిన మెంతులు. ఇగో ఇట్లా అయితే మొలకలు వస్తున్నాయండి, మొక్కలుగా చిన్న చిన్నగా వచ్చాక సాయంత్రం మెంతికూర పప్పు వండుతానా కూర వండుతానా అనేది మీకు చూపిస్తాను. అంతేకాకుండా ఇక్కడ ఒక మందార మొక్క పెట్టానండి. అది చచ్చిపోయి బతికి చచ్చిపోయి బతికి లాస్ట్కి అయితే చిగురు వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పుదీనా అనమాట. పుదీనా మార్కెట్ నుంచి తెచ్చాక ఆకులన్నీ తీసేసి ఇట్లా ఎరులతో ఉన్న కాడలను అయితే గుచ్చానండి. పుదీనా అయితే వచ్చింది, వెంటనే తొందరగా గ్రోత్ అయింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ ఇది వచ్చేసి గుంటగరగ రాకండి. హెయిర్కి చాలా పనికొచ్చిద్ది ఈ ఆకు అనేది, చాలా మంచిదన్నమాట. మంచి ఎనర్జీ గ్రోత్ హెయిర్ ఇస్తుంది ఇది. ఇగోండి దాని ఫ్లేవర్ అయితే ఇట్లా ఉంటుంది. చిన్న సైజు వైట్ చామంతిలా ఉంటుందండి. మీ అందరికీ ఎవరికైనా తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఇగోండి ఇప్పుడిప్పుడే వస్తుంది, చిన్న మొక్కలు తెచ్చిపెట్టామండి. ఇలా గ్రోత్ అవుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇగో నెక్స్ట్ ఇక్కడైతే కలబంద పెట్టానండి. ఇంకా ఏమేమి మొక్కలు పెడితే బాగుంటుందో చెప్పండి. ఉన్న ప్లేస్ కొంచెమేనండి. ఇటు వచ్చేసి ఇంకో మందారం పెట్టానండి. ఇది డార్క్ రెడ్ కలర్ హైబ్రిడ్ మందారం అనమాట. నిండు మెరూన్ షేడ్ వస్తుంది అనుకుంటా. పువ్వు పూసాకైతే చూపిస్తానండి.